ఈరోజు అనంతపురం రాజకీయాలు చాలా హాట్ టాపిక్గా మారుతున్నాయి. అందులో భాగంగా మైనార్టీ సోదరులు కూడా తమకు సీట్లు కేటాయించాలని ఈరోజు పెద్ద ఎత్తున ప్రెస్ క్లబ్లో ఈరోజు సమావేశం జరగడం జరిగింది. వారితో మరిన్ని విషయాలు తెలుసుకున్నాం. ఈరోజు అనంత రాజకీయాల్లో వారికి ఎటువంటి స్థానం కల్పిస్తున్నారు ప్రధాన పార్టీలు అనే విషయాల గురించి తెలుసుకున్నాం. చెప్పండి అన్న, ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి? ఇప్పుడు ఈరోజు మీరు మీటింగ్ పెట్టుకోవడానికి ప్రధాన కారణం ఏంటి అసలు?
ముందుగా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇది మేము ముఖ్యమైన మీటింగ్ పెట్టడం ఏమంటే, మన అనంతపురంలో 68% అంటే 68,000 ఓట్లు మైనార్టీస్వి ఉన్నాయి. అందువలంగా మన ముస్లిం సోదరులకి యాదన్నా పార్టీ, ఆ టీడీపీ అన్నా కానీ వైసీపీ అన్నా కానీ యాదో ఒక పార్టీ మనకి ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీగా మేము కోరుకుంటున్నాం. గత ముందు ఇచ్చినాము, గత ముందు ఏమేమో చేశామని మనకు అది కాదు, ఇప్పుడు ఇచ్చి చూడండి, గెలిపించుకునే బాధ్యత మాది. ఎందుకంటే అనంతపురంలో మైనార్టీ సోదరులు అందరూ ఒకటిగా ఉన్నారు కాబట్టి, అందరూ కలిసిమెలిసి ఉన్నారు కాబట్టి గెలిపించే బాధ్యత మాది. మీరు ఓటు మేము వేసుకుంటాము, ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాము. 2 ఎంపీలు ఉన్నాయి, ఒక ఎంపీ ఉన్నారు. అందువల్ల మనకి కావాలా అనంతపురానికి ఎటువంటి పరిస్థితుల్లో కానీ ఏ పార్టీ అన్నా కానీ ఒక ముస్లిం సోదరులకి ఇవ్వాలని కోరుకుంటున్నాం.
అయితే గతంలో ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు ఎక్కువగా వచ్చేసి ఇక్కడ మెజార్టీ లేదని చెప్పేసి కూడా కొన్ని నివేదికలు ఇచ్చారంట ఉన్నారు. మెజార్టీ పరంగా ముస్లిం సోదరులు తక్కువగా ఉన్నారు, అందుకే ఈసారి వేరే వాళ్ళకి కేటాయించే అవకాశం అని ఉందని చెప్పి కూడా చెబుతా ఉన్నారు. దాని గురించి మీరేమన్నారు?
మెజార్టీ ఎవరు లేరన్నారు? ఎవరు చూసినారు మెజార్టీ లేదని? మీరు ఇచ్చి చూడండి ఫస్ట్.
ఎంత ఉన్నారు మెజార్టీ? ఎంత ఉన్నారు ఇక్కడ అనంతపురం?
యాక్చువల్గా ఒరిజినల్గా పోతే 80,000 మంది ఉన్నారు, కానీ చెప్పడం నా లెక్క ప్రకారం చెప్పడం కాబట్టి 68,000 మంది అనంతపురంలోనే ఉన్నారు ముస్లిం సోదరులందరూ. మీరు ఈ లేకంది ఏదన్నా కానీ గెలుస్తారో లేదో ఆ కాలం వెళ్ళిపోయింది. ఇప్పుడు సపోజ్ ఎవరన్నా కానీ చనిపోతే అందరూ కలుస్తున్నారా లేదా? బుంచికి అతను ఎంత శత్రువు ఉంటే కూడా పోయి అందరూ కలిసి బుంచి వస్తున్నాం కదా, ఇతరు ఛాన్స్ ఇవ్వండి. అది ఎవరన్నా కానీ
అయితే ప్రధాన పార్టీలు వారు విశ్లేషణ ఎలా ఉందంటే ఇక్కడ తెలుగుదేశం కానీ వైసీపీలో కానీ మెయిన్ మైనార్టీలో ఎక్కువగా మైనార్టీలో ఐక్యత లేదనే భావనతో వేరే వాళ్ళకి సీటు కేటాయించే పరిస్థితి కూడా నెలకొంది అని బయట అనుకుంటున్నారు. ఇప్పుడు దాని గురించి మీరు అంటే ఇప్పుడు మైనార్టీలో ఐక్యత లేదనే భావంతోనే చెప్తా ఉన్నారు, దాని గురించి మీరేమంటారు?
అది వాళ్ళ ఊహ అండి. వాళ్ళని ఇంట్లో కూర్చొని చెప్పుకుంటే అయిపోయానా?
వాళ్ళు ఊహ కాదు, ఇంటెలిజెన్స్ ప్రకారంగానే పోతా ఉన్నారు. దాని
ఇంటెలిజెన్స్ ప్రకారంగా అంటే మీరు ప్రతి ఒక్కరితో కలిసారా? అనంతపురంలో ప్రతి ఒక్కరు మనిషి మనిషికి ఇంటి ఇంటికి మీరు తిరిగారా? తిరిగినప్పుడు మీకు అప్పుడే తెలుస్తుంది మైనార్టీ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది సాయిబులు ఉన్నారు, ఎంతమందితో ఓటులు అవసరము, ఎంతమందితో మనకి ఏం రాజకీయంలో ఎంతమంది రావాలని. మీరు ఏదన్నా కానీ రాజకీయ ప్రకారంగా ఎవరికన్నా కానీ మీరు మీరు మాట్లాడుకోండి.
అయితే వైసీపీలో ఎక్కువగా వైసీపీలో ఎవరు మైనార్టీ తరఫున బలమైన నాయకుడు అనుకుంటున్నారు?
అది మేము పేరుతో అవసరం లేదు. ఒక బలం ఉండే మనిషి మీరే కనుక్కోవాలా, అది ఎవరికో కానీ మేము వీళ్ళకే వాళ్ళకే అని కాదు. రాజకీయంలో బాగా వాళ్ళు ఈతలాడి బైక్ వచ్చినారు కాబట్టి అట్లా వాళ్ళకి మీ అట్లా మీడియా వాళ్ళే చూసుకొని కనుక్కొని స్పీక్ చేసుకోవాలండి.
కనీసము ఒక 4-5 పేర్లు వైసీపీ నుంచి ఫలానా వాళ్ళు ఉన్నారు, టీడీపీ నుంచి ఫలానా వాళ్ళు ఉన్నారు అని చెప్తే కదా బయటకు కూడా కొంచెం తెలిసే జనాలకి.
అది మేము రాని ఇప్పుడు మేము మా మీడియా తరపు నుంచి మీరు పోతున్నారు కదా, మేము చెప్తున్నాము మీకోసమే మేము ఈడ అంతా ప్రెస్ మీటింగ్ పెట్టాము, మీకోసమే మేము ఈడ పోరాడుతున్నాము. బయటికి రాండి, వచ్చి మీది ఏం సమస్య ఉంది, మీరు లీడర్గా నేను ఉండాలనుకునేటప్పుడు రాండి, ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తాం, ప్రతి ఒక్కరు ఓటు చేస్తాం. మీరు ఇంట్లోనే కూర్చొని మాకు ఎవరు వేయరు, మాకు ఏం చేయరు అనుకుంటే మీరంతా మీరు అనుకుంటే ఎట్లా? మీకోసమే మీరంతా జనాభా వచ్చినాము, మీకోసమే ఇంతలోనే సభ పెద్ద మీటింగ్ కూడా పెడతాము. మన ముస్లిం సోదరులు ఎవరో ఎమ్మెల్యే కావాలని బయటికి రాండి. బయటకు వచ్చినాక ఎట్లా మేము కూడా మీ వెంట ఉంటాము, మేము కూడా గెలిపించుకునే బాధ్యత మాది ఉంది కాబట్టి మేము గెలిపించుకుంటాం.
అయితే ఇప్పుడు అనంతలో చురుగ్గా టీడీపీ తరఫు నుంచి కూడా వైసీపీ తరఫు నుంచి ఎవరు ఎక్కువగా పాల్గొంటున్నారు మైనార్టీ సోదరులు?
ఎవరు ఎక్కువ పాల్గొంటున్నారంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు, మేము పేరు చెప్పే అవసరం లేదు. మాకు ముస్లిం సోదరుడు
ఎవరికి ఇచ్చినా కూడా
ఎవరికి ఇచ్చే కూడా గెలిపించుకే బాధ్యత మాది.
అంటే ఇప్పుడు మీకు ఏ పార్టీలు ఇవ్వాలని కోరుకుంటున్నారు?
టీడీపీ అన్నా కానీ వైసీపీ అన్నా కానీ ఇప్పుడు ఉండే పార్టీలు ప్రకారంగా ఎవరున్నా మన రెండులో యా పార్టీలన్నా కానీ ఇవ్వండి. ఫస్ట్ ఇచ్చినాకనే పార్టీ సింబల్ చూసి ప్రతి ఒక్కరు కూడా వెంట ఇస్తాము. వెంట ఇచ్చినాక ఎవరికన్నా కానీ గెలిపించే బాధ్యత చేస్తాము. మాకు ఇదే పార్టీ అని కాదు, ఒకరికే అని కాదు, ఎవరన్నా కానీ టీడీపీ కానీ వైసీపీ అయినా కానీ మా ముస్లిం సోదరికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వండి.
ఎంపీ, ఎమ్మెల్యే కావాలా, ఎంపీ కావాలా?
ఎమ్మెల్యే కూడా కావాలా, ఎంపీ కూడా కావాలా. 2 ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎంపీ ఉన్నారు. ఏదో ఒకటి అనంతపురం జిల్లాకి మీరు ఏదో ఒకటి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
అయితే వేరే వాళ్ళకి సీటు కేటాయించే పరిస్థితి వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
మన ఏమున్న హక్కులు అతనితో మేము మాట్లాడుకుంటాము. మన ముస్లిం సోదరులకు ఏమేమి దాని గురించి హక్కులు ఉన్నాయో అవన్నీ మేము పాటించుకుంటే ఆ మనిషికి మేము వెంట ఇస్తాం.
చూశారు కదండి. అదేవిధంగా మరింత మంది మైనార్టీ సోదరులు కూడా మనతో పాటు ఉన్నారు, వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాము. ముస్లిం ఐక్యవేదిక నుంచి రహమతుల్లా గారు మనతో పాటు ఉన్నారు, వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాము. ఇప్పుడున్న అనంత రాజకీయ ప్రస్తుత రాజకీయ పరిస్థితుల గురించి కూడా తెలుసుకుందాము. అన్న చెప్పండి, ఎక్కువ శాతం ఈరోజు మైనార్టీలు సీటు కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు, మీరు కూడా అందులో రావడం జరిగింది ఇక్కడ, ఎందుకని అలా రావడం జరిగింది?
అస్సలాము అలైకుం వబరకాతుహు. అందరికీ నమస్కారం. నేను ఇక్కడ అమ్మా టీం శిక్ష అన్నగారు, మన షబీర్ అన్నగారు, తర్వాత మన ముక్తార్ అన్నగారు పిలుపు మేరకు వచ్చాను. ఇక్కడ మీరు వేసిన ప్రశ్న ఏమిటంటే, అనంతపురం జిల్లాలో ముస్లిం జాతికి ఎందుకు సీట్ ఇవ్వాలి అంటున్నారు.
భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో 65% ముస్లింల పేర్లు ఇప్పుడు కూడా ఇండియా గేట్ మీద మీకు కనపడతాయి. మా రక్తంతో రాశారు భారతదేశ చరిత్ర. ఒక 1000 సంవత్సరాలు మేము పాలించాము ఇండియాని. అలాంటి ఇండియాలో విద్యాపరంగా, వైద్యపరంగా, రాజకీయ పరంగా, తర్వాత ఉపాధి పరంగా మమ్మల్ని అణుగుదొక్కుతున్నారు. కాబట్టి మేము ముస్లిం జాతి కూడా రాజకీయంలో రావాలని చెప్పి ప్రతి ఒక్కరిని ముస్లిం ఐక్యతని మోటివేషన్ చేస్తూనే ఉన్నాను. కాబట్టి మీరు అడిగిన ప్రశ్న ఎందుకు ఇవ్వాలంటున్నారా?
ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారు మీరు?
ఎందుకు ఇప్పుడు ఎనీ పార్టీ సపోర్టెడ్, ఎస్, వైఎస్ఆర్సీపీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన, కాంగ్రెస్, ఎనీ పార్టీ మా ముస్లిం జాతికి ఒక సీట్ ఇవ్వాలి, ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ.
ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? ఎందుకే ఇవ్వాలి?
ఎందుకంటే ఆ అర్హత గల వారు విద్యావంతులు, చైతన్యవంతులు, డబ్బున్నవారు ముస్లిం జాతులు అనంతపురంలో చాలామంది ఉన్నారు. కానీ అలాంటి వారిని ముందుకు రాని కూడా చేస్తున్నారు, అనగదొక్కుతున్నారు. ఇతర సామాజిక వర్గాలు చాలా ఉన్నాయి. మేము ఇంతవరకు ప్రతి కమ్యూనిటీతో తిరిగి పోయాము, జెండాలు మోసాము, ప్రతి ఒక్క పని చేశాము. కానీ ఈసారి అనంతపురం జిల్లాలో మా ముస్లిం జాతికి ఓటు 60,000 పైన ఉంది. ఏది ఓటు బ్యాంకు యాక్చువల్గా 80,000 పైన ఉందండి. కానీ సర్వే చేస్తున్నారు, తప్పుగా చేస్తున్నారు. ఇంకా మేము ఓటర్లకు ఇంకా పెంచాలని చెప్తున్నాము. 60,000 పైన అంటే 70,000 దరిదాపులు వస్తాయి. కాబట్టి నా విలేకరులతో రిక్వెస్ట్ ఏమిటంటే మీరు ఇంకోసారి ప్రయత్నించండి. 70,000 మంది ముస్లిం జనాభా ఉన్న నా అనంతపురం జిల్లాలో ముస్లిం జాతి సీటు ఎందుకు అడగకూడదు నేను మీకు ప్రశ్నిస్తున్నాను. కాబట్టి అధిష్టానాన్ని నేను కోరుకునేది ఏమిటంటే ఎనీ పార్టీ మాకు మాత్రం ఖచ్చితంగా నా ముస్లిం జాతిలో ఒక సీట్ ఇవ్వాలి, ఎమ్మెల్యే ఆర్ ఎంపీ అని నేను మీకు అడుగుతున్నాను.
అయితే కొంతమంది ముస్లిం రిజర్వేషన్లు అంటే ముస్లిం రిజర్వేషన్ ఇవ్వలేదు. అదేవిధంగా ఇక్కడ ఓసీ కూడా ఉంది, బీసీలకే కేటాయించే పరిస్థితి కూడా ప్రధాన రాజకీయాలు ఆ వైపు మొగ్గు చూపుతూ ఉన్నాయి. దాని గురించి మీరేమంటారు?
బీసీ కమ్యూనిటీతో కూడా మేము తిరిగాము. ఇక్కడ కూడా వాళ్ళు చాలా పర్సెంటేజ్ ఉన్నారు. నేను ఈసారి మేము ఏమంటామంటే నా హైందవ సోదరులు, క్రిస్టియన్ సోదరులు, బౌద్ధులు, జైనులు, any person, BC, SC, ST, minority, బడుగు బలహీన వర్గాలు మేము ఒకటే కోరుకుంటున్నాం. 60,000 జనాభా ఉన్నటువంటి మా ముస్లిం జాతికి ప్రతి ఒక్క కమ్యూనిటీ కలిసి మాకు మీరు సహకరించండి. సహకరిస్తే ఖచ్చితంగా మేము కూడా ఓటు పరంగా ముందుకు వస్తాము, రాజకీయ పరంగా ఎదుగుతాము. ఎందుకంటే ఈరోజు నవాబులు గులాంలైనారు. అటువంటి పరిస్థితి ఈ ఎనీ పని చూసుకోండి మీరు. ఒక ఇంతకుముందు అక్కగారు చెప్పారు, కూలీ పని నుంచి ఎక్కడైనా చూడండి, విద్యాపరంగా వైద్యపరంగా ఎక్కడున్నామా, ఎన్ని ఐఏఎస్ వచ్చారు, ఎంతమంది ఐపీఎస్ వచ్చారు నా ముస్లిం జాతిలో చెప్పండి, వేలలో చెప్పచ్చు. ప్రతిసారి ఒక 2 కమ్యూనిటీలు ఉన్నాయి, అదే ఆ 2 కమ్యూనిటీలు తప్ప మిగతా జాతి వారికి ముందుకు రానిరా. అంబేద్కర్ గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఇండియన్ ముస్లిం లీగ్ పార్టీ గెలిపించి చట్టసభలకు పంపాము. ఆ రోజు పంపారు కాబట్టి భారత రాజ్యాంగం రాయగలిగారు. అటువంటిది మా ముస్లిం జాతిని ఎందుకు అనగదొక్కుతున్నారు? కాబట్టి నేను ఘంటాపదంగా చెప్తున్నాను, నా ముస్లిం జాతిలో ఖచ్చితంగా అనంతపురం జిల్లాలో ఈసారి ఎనీ పార్టీ మీరు ఇస్తే మేమంతా కలుసుకొని సమూహంగా ప్రతి ఒక్క కమ్యూనిటీ మా ముస్లిం ఒక వ్యక్తిని గెలిపించుకొని తద్వారా చట్టసభలు తీసుకెళ్తాము. మేము కూడా రాజకీయంగా ఎదుగుతాము.
చూస్తారు కదండి, ఏదైతే ప్రస్తుత రాజకీయాల పరిస్థితులపైన వీళ్ళు ముస్లిం కమ్యూనిటీ ఖచ్చితంగా సీటు కేటాయించాలని వాళ్ళు ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నారు. అది సోదరులు కూడా ఇక్కడ రావడం జరిగింది. వారితో కొన్ని విషయాలు తెలుసు. చెప్పండి, ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి, ఇప్పుడు దాని గురించి రెండు విషయాలు.
ఈరోజు మా మైనార్టీలు అనేక పార్టీలలో ఉన్నారు. కేవలం మైనార్టీలకి వాడుకుంటున్నారు తప్ప నాయకులు వాళ్ళకి ఎటువంటి ప్రాధాన్యం లేదు. రాజకీయంగా మనం ఎదగాలన్నా మనకు అనగదొక్కుతున్నారు. అందుకోసమే మా నాయకులు ఉన్నారు, ఇక్కడ పెద్ద నాయకులు ఉన్నారు. వాళ్ళకి మనము ఈ అనంతపురం జిల్లాలో 2 ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎంపీ సీట్లు కావాలని అడుగుతున్నాం. అది ఎనీ పార్టీ, వైఎస్ఆర్ కావచ్చు, ప్రధాన పార్టీలు ఇప్పుడు వైఎస్ఆర్ కావచ్చు, టీడీపీ కావచ్చు, దాంట్లో ఇస్తే మనం ఖచ్చితంగా వాళ్ళని గెలిపించుకుంటాం. త్వరలో భారీ బహిరంగ సభ కానీ పెట్టాలని అంతా ఆలోచిస్తున్నాము. ప్రజా సంఘాలు అన్ని పార్టీలను కలుపుకొని అది కానీ సక్సెస్ చేస్తాము.
ఎందుకు అనుకుంటున్నారు?
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ నా నమస్కారాలు. మనము కుల మతాల గురించి మాట్లాడడం లేదు. మనం ఇండియాలో ఉన్నాము. మొత్తం ఇండియన్స్ అందరూ మనం సోదరులు, అన్నతమ్ములుగా ఉండాము. ఏ ధర్మన్నా తీసుకోండి, హిందూ ధర్మం కావచ్చు, జైన్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ఖురాన్ కావచ్చు, మనం చెప్పేది ఒకటే, మనమందరూ ఆదం సంతతి, అంటే మనమందరూ అన్నతమ్ములము. మనం ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. మనము ఇండియన్స్ ఏ కులమన్నా కానీ ఏ మతమన్నా కానీ మనమందరూ ఒకటే. మన మధ్యలో భేదభావాలు ఏమి ఉండకూడదు, ఉండవు. కానీ అట్లే మనం పార్టీకి వస్తే మన ఏ పార్టీ అన్నా కావచ్చు, టీడీపీ కావచ్చు, వైఎస్ఆర్ కావచ్చు, జనసేన కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఏ పార్టీలలో ఉన్ని మనం ఇండియన్సే, మనమందరూ ఒకటే. మన మధ్యలో కచ్చాట్లు ఉండకూడదు. ఎవరికైనా సీటీని ఎవరిపైన మన గౌరవం ఉంటుందో వాళ్ళకి ఓటేయాలి. వేరే వాళ్ళని మనము తిట్టేది లేదంటే వాడిని ఏదో ఒక రకంగా హింస పెట్టేది ఇది మనకి మంచిది కాదు. ఎందుకంటే మనమందరూ ఒకటే కాబట్టి ఆ అల్లా దేవుని నిర్ణయము, ఎవరు రాతలు ఉంటుందో వాళ్ళు గెలుస్తారు. దానికే మనం కోరుకున్నది ఒకటే, మనం మైనారిటీ ముస్లింలు టీడీపీలు కానీ వైఎస్ఆర్లు కానీ వేరే వాళ్ళకి ఎవరైనా టికెట్ ఇచ్చినప్పుడు మనము టీడీపీలు ఉన్న ముస్లిమ్సు, వైఎస్ఆర్లు ఉండే ముస్లిమ్సు, కాంగ్రెస్లు ఉండే ముస్లిమ్సు ఇతరులకు టికెట్ ఇచ్చినప్పుడు వాళ్ళకి మనం ఓటు వేసి వాళ్ళని గెలిపించుకున్నాము. వాళ్ళు గెలిచినారు. వాళ్ళకి టీడీపీ వాళ్ళకి కానీ వైఎస్ఆర్లు ఉండే వాళ్ళకి కానీ కాంగ్రెస్ ఉండే ఒక ఎమ్మెల్యేలకి ఎంపీలకి మనం ఓటు వేసి సహకరించి మనం గెలిపించినాము. ఇంతవరకు మన మైనార్టీ సోదరులకి సరి అయిన వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ కానీ ఎంపీ టికెట్ కానీ కేటాయించలేదు. కాబట్టి మనం అనంతపురం జిల్లా ముస్లిం మైనార్టీ వర్గం వెనుకబడి ఉంది అంటే ఈ అర్థం కాదు ఇక మైనార్టీకి ఏంటి మైనార్టీ వాళ్ళే ఓటు వేసి మనం గెలిపించుకుంటాము అనేది కాదు. మన మైనార్టీ వాళ్ళు ఓటు వేస్తాము, గెలిపించుకుంటాము, ఆ ధైర్యం ఉంది. దాంతోపాటు మనం ఎస్సీ, ఎస్టీ, ఓసీ ఇట్లా మన బీసీ మన అంతములు ఉండారు. మనం ఎట్లయితే టీడీపీకి, వైఎస్ఆర్కి, కాంగ్రెస్ కానీ ఎట్లా మనము సహకరించి వాళ్ళకి ఓటు వేసి ఎట్లా గెలిపించినాము, మన వాళ్ళకి కానీ ఎవరికైనా ఎంపీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తే వాళ్ళు కానీ ఇతర కులం వాళ్ళు కానీ ఇతర వర్గములు కానీ మనకి సపోర్ట్ చేసి మన జిల్లాలో మనము 2 ఎమ్మెల్యే టికెటు ఒక ఎంపీ టికెటు కేటాయించమని అడుగుతున్నాము. గౌరవనీయులు పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, మళ్ళా గౌరవనీయులు మన పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, మళ్ళా పెద్దలు లోకేష్ అన్న గారు, పెద్దలు పవన్ కళ్యాణ్ అన్న గారు, పెద్దలు రఘువీరారెడ్డి గారు, ఇట్లా ఏ పార్టీ అయినా ఉన్ని మన మైనారిటీ సోదరుల్ని గౌరవించి మన మైనారిటీ ఓట్లని లెక్కలు పెట్టుకొని ఈ మైనారిటీ వాళ్ళు వీళ్ళు కానీ మన పార్టీలు ఉండారు, వీళ్ళని కానీ గౌరవించల్లా, వీళ్ళు కానీ గెలిపియల్లా, వీళ్ళని కానీ మనము లోకసభకి మళ్ళా రాజ్యసభకి తీసుకొని పోవాలా అనే ఒక ఉద్దేశంతో మనకి మన అనంతపురం జిల్లాలో 2 ఎమ్మెల్యే టికెట్లు ఒక ఎంపీ టికెట్ ఇచ్చి మన మైనార్టీ సోదరులకి అందరికీ సహకరించగలిగిన కోరుకుంటూ మనకి అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నా మాట ముగిస్తాను.
చూశారు కదండి, ఏదైతే ఇప్పుడున్న పరిస్థితి చాలా చక్కగా వివరించారు ఆఫీస్ సాబ్ గారు. అయితే గతంలో అన్ని వర్గాల వారికి సహకరించి ఓట్లేసి వాళ్ళకి గెలిపించడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా మైనార్టీలకు అవకాశం ఇస్తే అందరూ కూడా కలిసికట్టుగా వాళ్ళని గెలిపించాలని చెప్పేసి వీళ్ళు కోరుతున్నారు. అలాగే ప్రధాన పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ అందరూ ఇప్పుడున్న రాజకీయ పార్టీలు అందరూ కూడా గుర్తించి మైనార్టీలకు సీటు కేటాయించాలని చెప్పేసి ఆయన తెలియజేశారు. చూస్తూనే ఉండండి అనంతపురం D3 news.